నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలంలో అన్నదాతలకు తీవ్ర అన్యాయం చేసిందే జగన్మోహన్ రెడ్డి. రైతు ద్రోహిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ఇంతవరకు ఎంతోమంది ముఖ్యమంత్రులుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పనిచేసిన అందరూ రైతుల కోసం పాటుపడ్డారు. కేవలం రైతులకి ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి. వాటికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో రైతుల కోసం రోడ్డు మీదకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఉమ్మడి అనంతపురం జిల్లాకి జీవనాడి హంద్రీనీవా. హంద్రీనీవాని ఇంచు పని 5 సంవత్సరాల కాలంలో చేశారా? గతంలో చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా చేసిన పనులు, అందుకోసం 31 పనుల్ని అప్పుడు మొదలు పెడితే ఆ 31 పనులను రద్దు చేసి ఉమ్మడి అనంతపురం జిల్లా రైతులకి తీవ్ర అన్యాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, రాయలసీమ మంత్రులు. ఉమ్మడి అనంతపురం జిల్లాకి 5 సంవత్సరాలు ఒక చుక్క నీరు ఇవ్వలే. పుంగనూరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నీళ్లు తీసుకుని పోతే ఇక్కడ అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఒక్క చెరువు కూడా హంద్రీనీవా జలాలు ఇవ్వకుండా, కృష్ణా జలాలు ఇవ్వకుండా ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతులకి అన్యాయం చేస్తూ ప్రత్యక్షంగా నీళ్ళని పుంగనూరుకి తీసుకెళ్తుంటే నోరు మెదపనటువంటి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లా రైతు ద్రోహులు ఈరోజు అన్నదాతకు అండగా అని చెప్పేసి మొసలి కన్నీరు రైతుల పట్ల. 100కి 100% రైతన్న సంక్షేమ ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం, రైతులకి బాసటగా నిలిచినటువంటి ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం. రైతుల మీద మొసలి కన్నీరు గార్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ 90% రాయితీలతో డ్రిప్ ఇరిగేషన్ను, అనుబంధ పరికరాలు రైతులకి చంద్రన్న ప్రభుత్వం గతంలో అందిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని 70% తగ్గిస్తూ డ్రిప్ ఇరిగేషన్లకి ఆ కంపెనీలకి డబ్బులు కూడా చెల్లించకుండా ఒక్క ఎకరాకు కూడా 5 సంవత్సరాల్లో డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలే. ట్రాక్టర్లు కానీ, స్ప్రింక్లర్లు కానీ, సబ్సిడీ మీద ఎరువులు కానీ చంద్రన్న ప్రభుత్వంలో రైతు సంక్షేమ ప్రభుత్వం అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. రైతు దగా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి.
గత 5 సంవత్సరాల్లో వరి రైతులకు కానీ, ఆక్వా రైతులకు కానీ, టమోటా రైతులకు కానీ, లేదా అరటి రైతులకు కానీ, చీనీ రైతులకు కానీ ఏ రకంగా గత వైసీపీ ప్రభుత్వం అండగా ఉందో బహిరంగ చర్చకు వస్తారా? మీరు ధాన్యం కొనుగోలు చేసి బకాయిలు పెట్టినటువంటి 1600 కోట్ల రూపాయలని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే విడుదల చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సిగ్గుందా? సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గంలో చీనీ రైతు పులివెందులలో మందు దాగి ఈ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతు బతకలేడని చెప్పేసి సెల్ఫీ వీడియో తీసుకొని సాక్షాత్తు పులివెందుల్లోనే చనిపోయినాడంటే దాదాపు 3000 మంది పైగా రైతులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. కౌలు రైతులు కానీ, కౌలు రైతులకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుర్తింపు కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి వాళ్ళకు అండగా ఉండి ఆదుకోవడం జరిగింది. కౌలు రైతుల్ని పూర్తిగా విస్మరించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సిరికల్చర్ రైతులు, మల్బారీ రైతుల్ని కానీ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఆక్వా రంగంలో భారతదేశంలోనే చెప్పుకోదగ్గ స్థాయిలో ఆక్వా రైతాంగం ఉంటే ఆక్వా రైతుల్ని పూర్తిగా అన్యాయం చేసినటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఆక్వా రైతుల్ని ఈరోజు కరెంటు రాయితీలు కానీ, వాళ్ళకి సబ్సిడీలు కానీ, ఆ రైతాంగాన్ని ఆదుకుంటున్నది కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో డ్రిప్ ఇరిగేషన్లు కానీ, వ్యవసాయ పరికరాలు కానీ, ట్రాక్టర్లు కానీ మళ్ళీ రైతులు పండగ చేసుకునే విధంగా ఈరోజు చంద్రన్న ప్రభుత్వం ఉంది. హంద్రీనీవాని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఆ రోజు ధర్నా చేయలే? ఆ రోజు అన్నదాతలు కాదా? ఆ రోజు రైతులు లేరా ఈ రాయలసీమలో? ఆ రోజు రైతులు కన్నీరు పెట్టలేదా? జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలేనటువంటి చౌటలు, దద్దమ్మలు పుంగనూరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నీళ్లు తీసుకెళ్తా అంటే కనీసం నోరు మెదపని మూగ జీవాల కంటే అధ్వానంగా ఉన్నటువంటి మీరు ఈరోజు రైతు సంక్షేమ ప్రభుత్వంలో ఈరోజు ఇక్కడ ఉన్న రేట్లు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేట్లు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రేట్లు, ఇవన్నీ మొత్తం పరిశీలించండి సోదరులారా. ఇవన్నీ చూడండి ఒకసారి కళ్ళు పెట్టి. మీరు ర్యాలీ చేస్తున్నటువంటి ప్రదేశంలో ఇవి ఫ్లెక్సీలు రైతులు చూడాలని చెప్పేసి కట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు మీ ధర్నాలకి రైతులు ఒక్కరు కూడా రాలే, ఒక్క రైతు రాలే. కాలేజీ నుంచి పిల్లల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు, కార్యకర్తలు తప్ప అక్కడికి వచ్చినటువంటి వాళ్ళల్లో ఒక్కరు కూడా రైతులు లేరు. నిజంగా రైతులు గిన వచ్చినంటే ఖచ్చితంగా వాళ్ళ పాదరక్షలతో మీకు సమాధానం చెప్పేవాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకి 7,500 అన్నదాత సుఖీభవ అనే ఏదో పేరు మీద ఇచ్చి మిగతావన్నీ నిర్వీర్యం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. రైతు భరోసా కేంద్రాల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, దళారులు, మిల్లర్ల యాజమాన్యాలతో కుమ్మక్కైపోయి వందల కోట్ల రూపాయలు కుంభకోణానికి పాల్పడినటువంటి, అవినీతికి పాల్పడినటువంటి దుర్మార్గులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా? వర్షానికి తడిసిపోయి, ధాన్యం తడిసిపోయి రైతులు రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వస్తే మీరు సిండికేట్గా దళారులు, మిల్లర్ల యాజమాన్యంతో ఒక్క నెల్లూరు జిల్లాలోనే అత్యధిక శాతం అవినీతికి పాల్పడినటువంటి దుర్మార్గమైనటువంటి గత ప్రభుత్వం. అవన్నీ ఎందుకు సోదర, ఇక్కడ సింగనమల నియోజకవర్గంలో వడగండ్లు వచ్చి దాదాపు 5,000 ఎకరాల రైతులు కన్నీరు గారిస్తే కనీసం వ్యవసాయ శాఖ మంత్రి అనేవాడు, గత ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రి అనేవాడు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కూడా వాళ్ళకు సానుభూతి చెప్పలే, ఒక్క రూపాయి ఈ రోజుకి వాళ్ళకి లబ్ధి చేకూర్చలే. నష్టపోయిన ప్రతి రైతుకు చంద్రబాబు నాయుడు గారు అండగా ఉన్నారు. అసైన్డ్ భూముల వ్యవహారంలో దాన్ని చట్టబద్ధత చేసుకోవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులకు చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజల దగ్గర ఉన్నటువంటి వేల ఎకరాల అసైన్డ్ భూముల్ని తక్కువ రేటు కొనుగోలు చేసినటువంటి దుర్మార్గులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. రైతులకు ఇచ్చేటువంటి సబ్సిడీలు రాకపోయినా నోరు మెదపని వీళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 6 నెలల కాలంలో అనేక సంక్షేమ పథకాలు రైతులకు కానీ ప్రజలకు కానీ నెరవేరుస్తూ ఉంటే ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పడానికి రైతులు సిద్ధంగా ఉంటే అన్నదాతకు అండగా, ఏ అన్నదాతకు అండగా, ఏ అన్నదాతకు అండగా? 5 సంవత్సరాల్లో ఆక్వా రైతుల కన్నీరు మీకు కనపడలేదా? 5 సంవత్సరాల్లో వరి రైతుల యొక్క ఏడుపు మీకు కనపడలేదా? 5 సంవత్సరాల్లో అరటి రైతుల యొక్క బాధలు మీకు కనపడలేదా? గత 5 సంవత్సరాల్లో టమోటా రైతులు రోడ్ల మీద కింటాలు కింటాలు రోడ్ల మీద టమోటాలు విసిరేసినటువంటి సందర్భం, ఆ కన్నీరు మీకు కనపడలేదా? మల్బారి రైతులు ఒక సంఘంగా ఏర్పడి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అప్పటి ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళడానికి సాక్షాత్తు 13 సార్లు ప్రయత్నం చేస్తే కనీసం మీ సలహాదారులు కూడా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా, వాళ్ళ బాధలు వినకుండా మల్బార్ రంగాన్ని, సిరికల్చర్ రంగాన్ని, ఆ పరిశ్రమని, పట్టు పరిశ్రమని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి చరిత్ర మీది కాదా? చంద్రబాబు నాయుడు గారు ఆ బకాయిల్ని రద్దు చేస్తూ ఇప్పుడు ఆ రైతులకి అండగా ఉన్నమాట వాస్తవం కాదా? వాళ్లకు రాయితీలు గత 14 నుంచి 19 వరకు ఏ రాయితీలు అయితే ఇచ్చామో ఆ రాయితీల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరిస్తూ ఉన్నారంటే రైతు సంక్షేమ ప్రభుత్వం ఇది.
రైతు వ్యతిరేక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకే మిమ్మల్ని అక్కడికి పరిమితం చేసి ఒక్క ఛాన్స్ పేరు మీద మీకు అవకాశం ఇస్తే రైతుల్ని, రైతు కూలీల్ని, ప్రజల్ని తీవ్ర అన్యాయం చేసినటువంటి మిమ్మల్ని అక్కడికి పరిమితం చేస్తే ఇప్పటికీ నాటకాలు. మీరు ర్యాలీలు కాదు కదా, రైతుల కోసం పొర్ల దండాలు చేసినా ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం అని రైతులు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నా నియోజకవర్గంలోనే దాదాపు కోటి రూపాయల డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు రైతులకు సబ్సిడీ మీద అందించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఒక్క డ్రిప్ ఇరిగేషన్ పరికరమైన ఇచ్చినటువంటి సందర్భం ఉందా? గత 14 నుంచి 19 వరకు పట్టుసీమ లాంటి ప్రాజెక్టులు తెచ్చి లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఒక్క సాగునీటి ప్రాజెక్ట్ అయినా తీసుకొచ్చినటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడా? గత 5 సంవత్సరాల్లో సాగునీటి ప్రాజెక్టులకు పెట్టినటువంటి ఖర్చంత మీరు గత 14 నుంచి 19 వరకు సాగునీటి ప్రాజెక్టుల మీద చంద్రబాబు గారు పెట్టినటువంటి ఖర్చు ఎంత? అంటే రైతుల పట్ల ఎవరికి చిత్తశుద్ధి ఉందనడానికి బహిరంగ చర్చకు వస్తారా? మేము సిద్ధంగా ఉన్నాం. 14 నుంచి 19 వరకు ఈ 6 నెలలు 5 సంవత్సరాల రైతు వ్యతిరేక ప్రభుత్వమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద చర్చించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. బహిరంగ చర్చకు వచ్చే దమ్ముందా? కంది రైతులు, జొన్న రైతులు, ఏ ఒక్క రైతుని మీరు సంక్షేమం చూడగలిగారు? ఏ ధరల స్థిరీకరణ నిధి 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తాం, రైతులకి మద్దతు ధర కల్పిస్తాం, రైతు కన్నీరు పెట్టడానికి వీలు లేదని చెప్పేసి ప్రమాణ స్వీకారం రోజు గొప్పలు చెప్పుకున్నావే, ఆ ధరల స్థిరీకరణ నిధికి ఎంత డబ్బులు కేటాయించావు? ఏ వర్గ రైతుకి మద్దతు ధరని ఆ ధరల స్థిరీకరణ నిధి నుంచి నువ్వు కేటాయించగలిగావు? ఒక కిలో టమోటా కొనగలిగావా? ఒక బస్తా ధాన్యాన్ని కొనుగోలు చేయగలిగావా? ఆక్వా రైతులకు అండగా ఉన్నావా? అరటి రైతులకు అండగా ఉన్నావా? చీనీ రైతులకు అండగా ఉన్నావా? ఏ రైతులకి నీ ధరల స్థిరీకరణ నిధి ఉపయోగపడింది? మాట్లాడితే అన్ని అబద్ధాలు. మొన్న ఒక ప్రెస్ మీట్లో ఎందుకు ఓడిపోయినామంటే నిజాయితీగా ఉండకూడదు, అబద్ధాలు. నువ్వు 19లో చెప్పిన ప్రతి మాట అబద్ధం. మద్యపాన నిషేధం అంటివి, వాళ్ళ మీద 25 సంవత్సరాలు అప్పు తెస్తివి. అమ్మఒడి 15,000 అంటివి, 13,000 12,000 ఇచ్చి 2,000 3,000 కోత పెడితివి. అన్నీ అబద్ధాలు చెప్పి మళ్ళీ ఏదో ఓటమిని అంగీకరించకుండా ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలని కార్యకర్తల్ని కాపాడుకోవడానికి నిన్ను నువ్వు సచ్చీలుడని నిరూపించుకుంటే ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ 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 నీ చేతిలో మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఈరోజు వాళ్ళ డేట్లను ఒకసారి మీరు పరిశీలిస్తే 13వ తారీఖు ఈరోజు, మళ్ళీ 27వ తారీఖు, మళ్ళీ 3వ తారీఖు. ఎందుకు ఈ శుక్రవారం ధర్నాలు? ఎందుకు ఈ శుక్రవారం ధర్నాలు?
అంటే మళ్ళీ కోర్టుని మభ్యపెట్టడానికే? కోర్టును మభ్యపెట్టడానికే? గతంలో 5 సంవత్సరాలు కోర్టుకు హాజరు కాకుండా ప్రజా సంక్షేమం పనితీరులో బిజీగా ఉన్నానని చెప్పి మళ్ళీ ఇప్పుడు నువ్వు పాల్గొనకపోయినా ఈ కార్యక్రమాలు శుక్రవారం రోజు కోర్టుకి ఎగనామం పెట్టడానికే, లేక నిజంగా నీకు ఈ రాష్ట్ర ప్రజల పట్ల లేదా ఏ వర్గ ప్రజల పట్ల నువ్వు ధర్నాలు చేయగలుగుతానో ఆ వర్గ ప్రజల పట్ల నీకు చిత్తశుద్ధి ఉందా? శుక్రవారం ధర్నాలు మాత్రమే దేనికని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తాను. వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఈ శుక్రవారం ధర్నాలు దేనికి ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రజా శ్రేయస్సు కోసమా, అతను కోర్టుకు తప్పించుకోవడం కోసమా? ఈ జిల్లాలో 14 మంది పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఈ 6 నెలల్లో ఎక్కడైనా మీడియా సమావేశాల్లో అయినా మీకు కనిపించారా? హిందూపురంలో ఆమె బెంగళూరులో ఉంటుంది. ఆమెకి రైతుల, మా సత్యసాయి జిల్లా రైతుల బాధలు కష్టాలు ఏం తెలుసు? కదిరిలో పోటీ చేసి ఓడిపోయిన అతను బెంగళూరులో రియల్ ఎస్టేట్ డాను, ఇక్కడ కేసులు ఉన్నాయి. అతను రైతుల కన్నీరు ఏం తెలుసు? అతను పుట్టపర్తి మాజీ ఎమ్మెల్యే, ఓడిపోయిన క్షణం నుంచి ఈ రోజు వరకు లేడు. ఇట్లా ఏదో కార్యకర్తలు ఉన్నటువంటి కార్యకర్తల్ని జారిపోకుండా, ఇతర పార్టీలకు పోకుండా, ఎక్స్ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఉన్నటువంటి 5-6 మంది ఎమ్మెల్యేలు ఇతర పార్టీలకు పోతూ ఉంటే వాళ్ళని కాపాడుకునేందుకు ప్రజాక్షేత్రంలోకి వస్తే నిజంగా ప్రభుత్వ వైఫల్యాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ కాదు, ప్రత్యర్థి పార్టీ, ప్రత్యర్థి రాజకీయ పార్టీగా మీరు ఆందోళన చేయొచ్చు వాస్తవాలుంటే. వాస్తవాల్ని ప్రజలు గ్రహించలేనటువంటి వాళ్ళని మాత్రం అనుకోవద్దు జగన్మోహన్ రెడ్డి. రైతులు అమాయకులు కాదు. రైతుల్ని ఏ ప్రభుత్వం ఆదుకుంది, రైతుల్ని ఏ ప్రభుత్వం దగా చేసింది, రైతుల్ని మోసం చేసిన నాయకుడు ఎవరు, రైతుల్ని ఆదుకున్నటువంటి నాయకుడు ఎవరు, రైతు సంక్షేమ ప్రభుత్వం ఏది, రైతు దగా ప్రభుత్వం ఏదని రైతులు ఆలోచించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని ఇంకా నీ జగన్నాటకాలు ఆడుతూ ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తే ప్రజలందరూ అందుకు సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక్కసారి మీరు ఈ పట్టికను గమనించండి సోదరులారా. కందిపప్పు రేటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇది చంద్రబాబు గారి ప్రభుత్వంలో పెంచిన రేటు, ఇది ప్రస్తుత ధర. ఇది పెసర్లు, ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న రేటు, ఇది చంద్రబాబు గారు పెంచిన రేటు. మీకు అన్ని రేట్లు, మినుములు, వేరుశెనగ, సన్ఫ్లవరు, నువ్వులు, పత్తి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి రేట్లు. చంద్రబాబు నాయుడు గారు పెంచిన రేట్లు, ప్రస్తుత రేట్లు. ఏ మద్దతు ధర కోసం రోడ్డు మీద నాటకాలు ఆడుతాండ్రు? ఒకసారి గమనించండి. రైతులందరూ గమనించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.